పౌర్ణమికి ముందు రోజు నైటే బంతిపూలు అయితే తీసుకొచ్చాను. ఇలా మాలల్లాగా చుట్టేసి అయితే పెట్టేశానండి. ఇక్కడ మాలల్లాగా అయితే గుచ్చాను. ఒకటేమో గుమ్మానికి, ఒకటి తులసికోటకి, ఒకటి దేవుడి మందిరానికి. ఇలా ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా అవుతుంది. అలాగే పౌర్ణమి రోజు మనం ఒత్తులు వెలిగించుకుంటాం కదా, ఆ ఒత్తుల్ని ముందు రోజు నైటే ఇలా ఆవు నేతిలో నానపెట్టుకోవడం వల్ల ఒత్తులు అయితే చక్కగా వెలుగుతాయండి. నేనైతే కార్తీక మాసం అంతా ఇలా పొడవు ఒత్తులు అలాగే పువ్వొత్తులు నానపెట్టుకొని ఉంచుకుంటాను. రోజు నానపెట్టిన ఒత్తులు వేసి దీపారాధన చేస్తే దీపం చక్కగా చాలాసేపు వెలుగుతుంది. ఆవు నేతితో అయితే రెండు కట్టలు నానబెట్టుకున్నాను. ఒకటేమో ఇంట్లో వెలిగిస్తాను, ఇంకోటేమో శివాలయంలో వెలిగిస్తాను. అలాగే దేవుడి సామాన్లు అన్నీ కూడా ఇలా శుభ్రంగా తోమేసి అయితే నీట్గా పెట్టేసుకున్నాను.
మనకి ఏ పండుగైనా సరే గడపకి పసుపు రాసి ముగ్గు పెట్టుకోవడం అయితే మన హిందూ ఆచారంలో ఉంది కదా. ఇక నేను ముందు రోజునైతే గడపని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బియ్యం పిండితో అయితే ముగ్గు వేసానండి. ఎంత డిజైన్ వేసినా కానీ బియ్యం పిండి ముగ్గు వేసి కుంకుమ బొట్లు అలా పెట్టామంటే ఆ కళ వేరుగా ఉంటుంది కదా. ఆ తర్వాత తులసికోట ముందు కూడా చక్కగా పసుపుతో ఇలా అలికినట్టుగా అలికేసి పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా పొద్దు పొద్దున్నే లేచి ఇవన్నీ చేసుకోవాలంటే ఇక్కడే టైం అంతా గడిచిపోతుంది కదా. సో అందుకనే నేను ముందు రోజు నైటే ఈ ఏర్పాట్లన్నీ చేసుకొని పడుకోవడం వల్ల నాకు పొద్దున్నే ఇంకా ఆ దేవుడి పూజ వరకే అయింది. ఫోర్ థర్టీకి అయితే లేచిపోయానండి. లేచిపోయి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా తులసికోట ముందైతే మూడు వందల అరవై ఐదు దీపాలు అయితే వెలిగించుకుంటున్నాను. నేను ప్రతి సంవత్సరం ఒక సోమవారం ఏమో తులసికోట దగ్గర, కార్తీక పౌర్ణమి రోజు శివాలయంలో, అలాగే ఒక పౌర్ణమి ఒక సోమవారం రోజు ఇంట్లో మందిరంలో వెలిగించుకుంటాం అన్న అనమాట ప్రతి సంవత్సరం. ఇంకా అలాగే ఈసారి పౌర్ణమి రోజు పొద్దున్నే మంచిగా ఎర్లీగా లేచాను కాబట్టి తులసికోట ముందైతే ఫస్ట్ వెలిగించేసుకున్నాను. మనకి చాలామంది అంటూ ఉంటారండి, మరి అందులో ఎంత నిజముందో నాకు తెలియదు, కానీ ఫస్ట్ మనం ఇంట్లో దీపారాధన అన్ని రోజులు కుదరదు కాబట్టి సంవత్సరానికి సరిపోను మూడు వందల అరవై ఐదు రోజులు కలిపి ఒక గుత్తి దీపంలాగా చేసుకొని కార్తీక పౌర్ణమి రోజు అయితే వెలిగిస్తాము కదా. సో మనం అది పూజా మందిరంలో లేదా తులసికోట దగ్గర వెలిగించడమే మంచిదటండి. శివాలయంలో ఏంటంటే శివుడి అనుగ్రహం కోసం అయితే ఇక వెలిగిస్తాము, మంచిదని చెప్పేసి ఒక్కరోజైనా వెలిగించాలని అలా వింటూ ఉన్నానండి. మరి అందులో ఎంత నిజముందో ఎంత అవాస్తవమో నాకు తెలియదు, నేను వినడమే. కానీ నేను ఎప్పుడూ ఇది విన్నా వినకపోయినా ఎప్పుడూ కూడా నేను తులసికోట దగ్గర అయితే వెలిగించుకుంటాను. అలాగే ఈ సంవత్సరం కూడా వెలిగించుకున్నాను. ఇంకా లోపలైతే పూజ అయిపోయిందండి.
ఇప్పుడే అన్నీ శివాలయానికి అలాగే విష్ణాలయానికి అయితే వెళ్ళొచ్చాను. ఇక డే అంతా ఫాస్టింగ్. ఈవినింగ్ శివాలయంలో ఒత్తులు వెలిగిస్తాను. మార్నింగ్ ఇంట్లో అయితే వెలిగించుకున్నాను. మరి మీరు ఎలా వెలిగించుకుంటున్నారు, ఎక్కడ వెలిగిస్తారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెలిగిస్తారా లేదా? పూజ కోసం అయితే వడపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే దేవుడికి నైవేద్యం పెడతానండి నేను. స్వీట్ పొటాటో కంపల్సరీగా శివయ్యకి చాలా ఇష్టమట, అందుకని చెప్పేసి వీటిని కూడా బాయిల్ చేసేసి అయితే పెట్టేశాను. ఇదిగోండి సాయంత్రం పూజ దగ్గరికి ఉసిరి దీపాలు పెట్టుకోవడానికి ఉసిరికాయలు ఇలా శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను. తమలపాకులను కూడా ఇలా కడిగేసి శుభ్రంగా నీట్గా పెట్టేసుకున్నాను. ఈరోజు ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అయితే వేసుకోనండి పౌర్ణమి రోజు, అందుకని చెప్పేసి ఉత్తగానే ఫ్రై చేసేసాను. చిల్లీ ఫ్లేక్స్తో వంకాయ కూర అయితే చేసుకున్నాను. ఇంక ఇలాగ బిజీ బిజీగా నడుస్తుందండి ఇవాళ అయితే. ఫాస్టింగ్ రోజే పని ఎక్కువ ఉంటుందండి, పూజ అంటేనే పని అన్నాను కదా. సో ఇక కిచెన్లో వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. దీపాల కోసం పిండిని అయితే కలుపుకుంటున్నానండి. దీనికోసం ముందుగా కొంచెం బెల్లం వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆవు పాలు అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆవు నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో బియ్యం పిండి వేసుకోవాలి. మనకి ఎన్ని దీపాలు కావాలో దానికి తగ్గట్టు పిండి వేసుకోండి. ఒకవేళ పిండి మిగిలిపోయినా కానీ దీపాలు తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. మళ్ళీ మనం తెల్లారి ఇంట్లో అయితే వెలిగించుకోవచ్చు, కార్తీక మాసమే కాబట్టి. అలాగే ఇప్పుడు కొంచెం గోధుమ పిండిని అయితే వేసుకుందామండి. రెండు పిండ్లు కలిపి చేసుకోవడం వల్ల దీపాలు చాలా చక్కగా వస్తాయి, విరగవన్నమాట, పగలవు కూడా. ఇప్పుడు పిండినంతా ఒకసారి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అయితే పిండి కలుపుకోవాలండి. త్వరగా జోరైపోద్ది. పిండి కలిపెట్టుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు అయితే ముద్ద చేసుకొని పక్కన ఉంచుకోవాలి. అప్పుడు దీపాలు చేసుకోవాలి.
ఇలా కనుక మనం పిండిని కలుపుకొని పెట్టుకొని దీపాలు చేసుకుంటే ఎన్నైనా అలవోకగా అలా చేసేయచ్చండి. ఏమీ ప్రాబ్లం లేకుండా చక్కగా వస్తాయి దీపాలు. ఇక నేనైతే తులసికోట దగ్గర పదకొండు దీపాలు వెలిగిద్దామని చెప్పేసి ఆ పదకొండు అయితే చేసుకుంటున్నాను. ఇలా దుప్పలాగా చేసుకోవచ్చు, కావాలి అంటే ఇలా దీపంలాగా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలాగనమాట. నచ్చితే లైక్ చేయండి.